Mass TV news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో అంగన్వాడీలకు భోజనం వసతి ఏర్పాటు చేసిన మైనార్టీ యువ నాయకుడు ఉమర్ ఖాన్. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెనుగొండ మాజీ ఎమ్మెల్యే బీకే పార్థసారథి, సతీమణి కమలమ్మ, కుమారుడు హాజరయ్యారు. స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద గత 15 రోజుల నుంచి అంగన్వాడీ కార్యకర్తలు నిరసన చేపడుతున్నారు.
వారికి మద్దతుగా శ్రీ సత్యసాయి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బీకే పార్థసారథి సతీమణి కమలమ్మ అంగన్వాడీలకు మద్దతు పలికారు. ఆమె మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ న్యాయమైన కోరికలు తీరుస్తానని హామీ ఇచ్చారు. గత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 4,500 రూపాయలు ఉన్న జీతాన్ని 10,500 రూపాయలు పెంచారని తెలిపారు. అనంతరం అంగన్వాడీ కార్యకర్తలకి స్వయంగా భోజనం వడ్డించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి దేవా నరసింహప్ప, నాగమణి, గాయత్రి, మాజీ సర్పంచ్ సుబ్బరాయుడు, అజంతుల్లా సుబ్బరాయుడు, వేణురాయల్, వడిగేపల్లి సర్పంచ్ నరసింహమూర్తి, నరేష్ కుమార్ యాదవ్, నరేంద్ర రాయల్, మణిశేఖర్ రెడ్డి, అగిసం భరత్ కుమార్, బొబ్బిలి రామ్మోహన్, సానిపల్లి వెంకటేష్, చిన్నరాయల్, శ్రీనివాస్ నాయక్, పగడాల ప్రభాకర్, వాల్మీకి సోమశేఖర్, కురువ సోమశేఖర్ కుమార్, నవీన్ కుమార్, బండారు బాలకృష్ణ మరియు తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
భగభగమండే సూర్యుని చూడు, భగభగమండే సూర్యుని చూడు. ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా 26,000 వేతనం వెంటనే, 26,000 వేతనం వెంటనే. భగభగమండే సూర్యుని చూడు, భగభగమండే సూర్యుని చూడు. ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా గౌరవ వేతనం 26,000 వేతనం వెంటనే, గౌరవ వేతనం 26,000 వేతనం వెంటనే, కనీస వేతనం 26,000 వేతనం వెంటనే. ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా వెంటనే
గ్రాట్యుటీని వెంటనే గ్రాట్యుటీని వెంటనే, గ్రాట్యుటీని వెంటనే.
అమలు చేయాలి.
గౌరవవేతనం మాకొద్దు, గౌరవవేతనం మాకొద్దు, గౌరవవేతనం మాకొద్దు, గౌరవవేతనం మాకొద్దు. సిఐటియు.
మీ పోరాటం వృధా కాదు. మీ పోరాటము చంద్రబాబు నాయుడు సారు, ఇక్కడ వచ్చిన లోకేష్ బాబు గారు ఇట్లా పోయినప్పుడు మీ అందరి బాధ్యతలు అన్నీ తెలుసుకున్నాడు. మీ పోరాటం వృధా కాదు. ఎప్పుడైనా మన గవర్నమెంట్ వస్తుంది. ఇప్పుడు ఈ మన గవర్నమెంట్ వచ్చినాక మీకు అందరికీ న్యాయం జరుగుతుందని అన్నీ తెలుసుకున్నాడు. మీ పోరాటం వృధా కాదు. ఎప్పుడైనా మన గవర్నమెంట్ వస్తుంది. ఇప్పుడు ఈ మన గవర్నమెంట్ వచ్చినాక మీకు అందరికీ న్యాయం జరుగుతుందని.
ఇలా పరిపాలన కొనసాగుతోంది. మరి ఆనాడు ఇదే Anganwadi union workers and helpers గారికి ఆయన పాదయాత్ర సందర్భంలో నేను ఉన్నాను.
వాటర్. నీళ్ళు.